నమస్తే అండి, welcome to my channel M Sailaja. ఈరోజు పుణ్యక్షేత్రం శీర్షికలో కాంచీపురంలోని బంగారు వెండి బల్లుల గురించి తెలుసుకుందాం. కంచీపురం అంటేనే ఒక ముక్తి ప్రధానమైన దేశం. కంచి అనగానే మనకు గుర్తుకొచ్చేది చీరలు, కానీ ఇంకొకటి బంగారు బల్లి, వెండి బల్లి స్పర్శ. ప్రతి ఇంట్లో తిరుగుతూనే ఉండే ఈ బల్లులు అంటే అందరికీ భయమే. దాన్ని చూస్తేనే ఒక రకమైన జలదరింపు కలుగుతుంది. అది కనిపిస్తేనే ఆమడ దూరం పరిగెత్తే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక బల్లి మన మీద పడింది అంటే ఏదో భయం. బల్లి మన శరీరం మీద పడితే అది పడిన చోటును బట్టి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది కూడా బల్లి శాస్త్రం అనే దాంట్లో తెలియజేయబడింది. జ్యోతిష్యం ప్రకారం మీ ఇంట్లో తూర్పు దిశ నుంచి బల్లి శబ్దం చేస్తే అది రాహుగ్రహ ప్రభావం అని అర్థం చేసుకోవాలి. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్తే బల్లి పలికిన శబ్దం వింటే అది శుభము అంటారు. బంగారు బల్లి అంటే మనందరికీ గుర్తొచ్చేది కంచి వరదరాజస్వామి ఆలయం. అక్కడ ఆలయంలో బంగారు తొడుగులతో తయారు చేసిన బల్లిని ముట్టుకుంటే బల్లి మీద పడిన దానివల్ల వచ్చే దోషాలు తొలగిపోయి మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. బల్లి మీద పడిన వారు బంగారు బల్లిని ముట్టుకున్నా వారి పాదాలను నమస్కరించినా దోషం ఉండదనే అభిప్రాయం. కంచిలో ఉన్న వెండి బల్లుల గురించి ఒక పురాణ గాథ ఉంది. గౌతమ్ మహర్షికి ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఎప్పటిలాగానే వారు నదీ తీరానికి వెళ్ళి కుండ పట్టుకొని నీటిని తీసుకొస్తుండగా అందులో బల్లి పడింది. శిష్యులు అది గమనించలేదు. దీనిని గమనించిన గౌతమ్ మహర్షి శిష్యులిద్దరిని బల్లుల్లాగా మారిపోమ్మని శపిస్తాడు. శాప విమోచనం కోసం మహర్షిని వేడుకుంటారు. కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళమని, అక్కడ పరిష్కారం లభిస్తుందని చెప్పారు. ఇద్దరు మహర్షి ఆదేశానుసారం వరదరాజ పెరుమాళ్ ఆలయంలో బల్లుల రూపంలో నిత్యము ప్రార్థించేవారు. ఒకానొక రోజు మహర్షి శాపం నుంచి విముక్తి లభించింది. సూర్యుడు చంద్రుడు సాక్ష్యంగా ఉండటంతో బంగారు వెండి బల్లుల రూపంలో బొమ్మల్లాగా మారి భక్తుల దోష నివారణ చేయమని ఆదేశించాడు. బంగారము అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని అర్థం. సరస్వతీదేవి నుంచి శాప విమోచనకు ఇంద్రుడు బల్లులను ప్రతిష్ఠించినట్లు ఇంకో కథనం కూడా ఉంది. మన శరీరం మీద బల్లి పడితే వెంటనే కంచిలోని బంగారు బల్లి వెండి బల్లిని తలుచుకొని కామాక్షిదేవికి నమస్కరించిన దోష నివారణ జరుగుతుందని ఇప్పటికి కూడా తిరుమల కొండల్లో బంగారు బల్లులు తిరుగుతున్నట్లు ప్రసిద్ధి. ఇవి రాతి గృహల్లో నివసిస్తాయంట. చాలామంది బంగారు బల్లుని చూసినామని కూడా తెలియజేస్తున్నారు. చూసిండ్రు కదండి బంగారు వెండి బల్లుల స్టోరీ. ఇంకో వీడియోలో వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్ గురించి, అదేవిధంగా ఏకాంబరేశ్వర ఆలయం దాని గురించి కూడా తెలియజేస్తాండి. అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, see you.